Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ తలతిక్కల రాజు అనే స్టోరీ మనం చెప్పుకోబోతున్నాము. ఈ స్టోరీ చాలా చాలా బాగుంటుందండి, చాలా ఫన్నీగా కూడా ఉంటది. అసలు రాజు అంటే తెలివైనోడు అయి ఉండాలి. అసలు తల తిక్కైన రాజు పరిపాలిస్తే ఆ రాజ్యం ఎలాగుంటుందో ఈ స్టోరీ మరి నేను చెప్తాను, మీరు వినియండి. మరి అనగనగా ఒక రాజ్యానికి రాజు ఉండేవాడు. ఒక రాజ్యానికి రాజు ఉండకపోతే మంత్రి ఉంటాడా అని అంటారేమో కానీ ఇది ఒక రాజ్యానికి నిజంగానే రాజు ఉంటాడు. ఆ రాజుకి మంత్రి. రాజు ఏదంటే మంత్రి అదే. శబాష్ అండి, శబాష్ అండి. రాజు ఏం చేసినా శబాష్, మంత్రి ఏం చేసినా సరే శబాష్ మంత్రి, చాలా బాగా చేసావు అనేసి ఒకరినొకరిని పొగుడుకునే రాజు మంత్రులు అనమాట. ఈయన తెడ్డం అంటే ఈయన తెడ్డమే, ఈయన ఎడ్డమంటే ఈయన ఎడ్డమే, చాలా బాగుందని అంటూ పొగుడుకుంటూ రాజ్యాన్ని పరిపాలించేవారు. ఒక రోజు వాళ్ళిద్దరూ అలా చల్లగాలి కానీ రాత్రి వేళ వీధిలో అలాగా వాకింగ్ చేస్తున్నారు, అంటే నడుస్తున్నారు. ఎంత చల్లటి గాలి వచ్చి వాళ్ళు తాకుతుంది. అలాగా ఒక 7, 8, 9, 10, పల్లెటూరులో అయితే 7 గంటలకే, టౌన్లో అయితే 9, ఇంకా మహా టౌన్లో అయితే 10 గంటల వరకు ఉంటారు. అంతకు మించి ఎవరు నైట్ పూట మెలకుగా ఉండలేరు కదా. ఎవరికి వాళ్ళు కొట్లు కట్టేసి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఏటి పిచ్చి జనాలు, ఇంత చల్లటి గాలి వస్తుంటే జనాలు ఇళ్ళకి వెళ్ళిపోయి పడుకుంటారా? పడుకొని ఏం చేస్తారు చెప్పు? ఈ చల్లటి గాలిలో పనులు చేసుకోవచ్చు కదా, పగలంతా మలమలమల మాడే ఆ సూర్యుడి కింద చేసుకునే బదులు అని చెప్పేసి రాజు మంత్రి ఓ అనుకున్నా. అవును రాజుగారండి, దీని గురించి ఆలోచించాల్సిందే అని చెప్పేసి రాజు అంటే మంత్రి కూడా అవునండి దీని గురించి ఆలోచించాల్సిందంటే రాజు అని వాళ్ళిద్దరు బాగా ఆలోచించి, సరే అయితే పగలంతా పడుకొని రాత్రంతా పని చేసుకోవాలన్నమాట. అంటే రాత్రంతా చల్లని టైంలో మనం పడుకుంటున్నాం, వేడి టైంలో పనిచేస్తున్నాం. కాబట్టి రివర్స్లోని వేడి టైంలోని నిద్రపోయి రాత్రి టైంలోని పని చేసుకోవాలన్నమాట అనేసి రాజు శాసించి ఆ దండోరా వేయించాడు. ఇంకా అందరూ పగలు 6 అయ్యేసరికి పడుకోవడమే. పగలు 6 అయ్యేసరికి పడుకుని పోయేవారు, ఏ పని చేసేవారు. సాయంత్రం 6 అయ్యేసరికి ఇంకా అందరూ లెగిచి ఆ పనులు ఈ పనులు, ఒకరేమో పొలం పనులు, ఒకరేమో లాంతర్లు వేసుకుని దున్నుకోవడాలు, మరొకరేమో ఇంకా ఈ పగలు చేయవలసిన పనులన్నీ రాత్రులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇలా సాగుతున్న ఈ రాజ్యంలో ఇంకా వాళ్ళు అలవాటు పడిపోయారు. ఇంకా దానికి ఇంకా రాత్రులే దున్నడం, ఇవి రాత్రులే మొక్కలు నాట్లేయడం, ఇంకా రాత్రులే లాంతర్లు పట్టుకొని చేసుకుని అలవాటు అయిపోయింది. అలాగే కూరగాయలు, నూనె, ఉప్పు, ఈ పప్పు ఇవన్నీ ఒక్కోటి ఒక్కో రేటు ఉంటుంది. అలా కాకుండా ఏ లెక్కలు, ఏ లెక్కలు, ఇదేది పప్పుకేమో ఒక రేట్ అంట, ఉప్పుకేమో ఒక రేట్ అంట, నెయ్యికేమో ఒక రేట్ అంట, ఎవరు లెక్క వేసుకుంటారు? ఇవన్నీ లెక్కలు వేసుకోగలమా? ఛీ! అందుకని అందరిని వర్తకుల్ని పిలిచి మీరందరూ ఒకే రేటు పెట్టండి, పప్పు అయినా ఉప్పు అయినా చింతపండు అయినా నూనె అయినా ఉప్పు అయినా ఏదైనా ఒక నాణ్యాన్ని పెట్టండి అని అనగానే అక్కడ సౌకర్యాలు అందరూ, బాబు మహాప్రభు మాకు చాలా నష్టం వచ్చేస్తుందండి మీరు ఎలా చేస్తే అంటే, మీరేం భయపడకండి, మీరు నష్టపోకండి, నేను ఇస్తాను మీకు డబ్బులు, కాబట్టి కానీ ప్రజలు సుఖంగా ఉండాలి అని చెప్పేసి ఆ తలతిక్కల రాజు ఆజ్ఞాపించాడు. ఇంకా అదే విధంగా ఆ ఊర్లో అలా కొనసాగుతుంది. దానికి అలవాటు పడిపోయి కొన్ని నెలలు అయిపోయి ఇంకా దానికి అలవాటు పూర్తిగా అయిపోయారు. పగలంతా పడుకోవడం, రాత్రులు పనులు చేసుకోవడం. ఇలాంటి రాజ్యంలోకి ఒక గురువు శిష్యుడు వచ్చాడు. గురువు శిష్యులు వచ్చి వాళ్ళు పగలొచ్చారు, మిట్ట మధ్యాహ్నం అవుతుంది, ఆకలి అవుతుంది. ఎక్కడ సత్రాలు ఉండవే, ఒక కొట్టు ఉండదే, ఒక మంచినీళ్ళు తాగుదంటే ఒక ఇంట్లో ఎవరు తలుపు తీసి ఉంచరే, ఒక పిట్టకా కనబడలేదు. ఇదేమిటి, ఊరంతా ఏమైపోయారు, ఊరంతా ఎక్కడన్నా చచ్చిపోయారా ఏటి, ఏ సునామీ వచ్చి కొట్టుకుపోయిందా ఏటి, జనాలు ఎవరు కనిపించట్లేదని ఆ గురు శిష్యులు అనుకుంటూ ముందుకు నడుస్తుంది. అలా సంజ ఇంకా అలా నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళి ఏదో జాంకాయలు కోసుకొని తిని ఆ గుడి దగ్గర ఉన్న నీళ్లు తాగి సంధ్య వేళ అయిపోయి 6 అవుతుంది. ఒకరు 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 తలుపులు తీసుకోవడం, పొలం పల్లెకి వాళ్ళు నాగలు పట్టుకొని, కొంతమంది పారలు పట్టుకొని, కొంతమంది తట్టలు పట్టుకొని, బుట్టలు పట్టుకొని, వ్యాపారస్తులు ఏమో కొట్లు ఇప్పుకొని, ఇంకా అలాగా ఇంకా లైట్లు, రాజభవనంలో లైట్లు, రాజప్రసారాలో ఇంక బొట్లు తిరగడం మొదలు పెట్టారు. ఇదేమిటి, ఇది ఎక్కడ విడ్డూరం, ఎవరైనా పగలంతా తిరిగి రాత్రులు పడుకుంటారు కానీ ఇక్కడ పగలంతా పడుకుని రాత్రులు తిరుగుతున్నారేటి అని చెప్పేసి అక్కడ ఉన్న గురు శిష్యులు అనుకున్నారు. సర్లే ఏదైతే ఏమైందని అక్కడే ఉన్న ఒక సత్రంలో వాళ్ళిద్దరూ బస చేసి వాళ్ళు వండుకోవడానికి పప్పు, ఉప్పు, మైదా, నెయ్యి అది కొనుక్కుందామని కొట్టుకొస్తే ఏదైనా రూపాయి, ఏదైనా రూపాయి అంటే ఒక నాన్న, ఒక నాన్న అయ్యేసరికి ఇంక శిష్యుడు ఆనందపడిపోయి, బాబోయ్ ఏంది చూడండి ఎంత చవక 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 అండి, చవక అంటారు కదా, అలా ఎంత చవకండి, నెయ్యి ఒక రూపాయి అంట, పప్పు ఒక రూపాయి అంట, సేరు ఇంకెలా అని. ఇంకా చూడండి మనం 50 నాణాలు పెడితే ఇన్ని వస్తువులు వచ్చాయి మన రాజ్యంలోని, ఇక్కడ 20 నాణాలకి ఇన్ని వస్తువులు వస్తున్నాయి గురువు గారు అని చెప్పి సంబరపడిపోయాడు. సంబరపడిపోయి ఇంక గురువు శిష్యుడు అక్కడ వండుకొని శుభ్రంగా శుభ్రంగా తిన్నారు. ఇంకా అదంతే కదా, ఇంకా వాళ్ళ సన్యాసులు అంటే అక్కడ వండుకోవడం, తినడం, మళ్ళీ ఇంకో రాజ్యానికి వెళ్ళడం. అలా కొద్ది రోజులైంది. కొద్ది రోజులు అయిన తర్వాత ఆ గురు శిష్యులు పదనా శిష్య మనం వెళ్ళిపోదాము అని చెప్పేసి అనగానే ఇంక శిష్యుడికి రావడం ఇష్టం లేదు. ఎందుకంటే ఏ రాజ్యంలోకి వెళ్ళినా సరే మనం బోల్డు డబ్బులు పెట్టి పప్పులు ఉప్పులు అవి కొనుక్కోవాలండి, ఇక్కడైతే చాలా చౌక హ్యాపీగా తినొచ్చు అని చెప్పి శిష్యుడా. కానీ ఇది పిచ్చివాళ్ళ రాజ్యం నాయన, ఇక్కడ మనం ఉండకూడదు, ఏ టైంలో ఏ ఆపద ముంచుకొస్తుందో మనకు తెలియదు, అందుకే వచ్చే నాయన వెళ్ళిపోదామా అంటే, లేదు గురుగారు, అసలే శిష్యుడికి తిండిపోతూ అన్ని దొరుకుతున్నాయి చవకగా, ఇంక వండుకొని తినడమే పని అయిపోయింది. ఇంకా అంటే లేదు అంటే సరే నువ్వే అయితే నువ్వు ఇష్టమైతే నువ్వు ఉండు, నేను వెళ్తున్నాను అని చెప్పేసి గురువు గారు, సరే ఎప్పుడైనా నీకు అవసరం అనుకుంటే నన్ను తలుచుకో, నన్ను తలుచుకోగానే నీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి గురువు ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. శిష్యుడు అక్కడే ఉన్నాడు. ఇలా సాగుతున్న క్రమంలోని ఒక దొంగ ఆ ఊర్లో బాగా డబ్బున్న వరహాల శెట్టి గారి ఇంట్లో దొంగతనానికి వెళ్ళాడు. దొంగతనానికి వెళ్ళి కన్న వేస్తూ ఉంటే ఆ గోడ వచ్చి ఆడి మీద పడిపోయి ఆ దొంగ చచ్చిపోయాడు. దొంగ చచ్చిపోయాడు అంటే వరహాల గారి ఇంటికి దొంగతనానికి వెళ్ళిన దొంగ చచ్చిపోయాడు. కానీ అందరూ సంతోషిస్తారు. కానీ ఇక్కడ ఆ దొంగ కొడుకు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారండి నా తండ్రి కులవృత్తి చేసుకోవడానికని వరహాలరావు గారి ఇంటికి వెళ్తే వరహాలరావు గారి ఇంటి కన్నాన్ని పెడితే ఆ గోడ కూలి మా నాన్నగారు చనిపోయారు, కాబట్టిగా మీరు వరహాలరావు గారిని శిక్షించాలంటే శిక్షించాలని రాజు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే రాజు ఆ నిజంగానే సరే, నిజంగానే వరహాలరావు గారి గోడ వల్లే మీ నాన్నగారు చనిపోయారని నిజం అనుకుంటే వరహాలరావు గారికి తగిన శిక్ష, మరణ శిక్ష విధిస్తాను, ప్రాణానికి ప్రాణం, చెవికి చెవి, చెయ్యికి చెయ్యి, కాలుకు కాలు, ఇదే మన న్యాయం అని చెప్పేసి రాజు పలాబాలు పలికి అన్నాడు. అదేవిధంగా వెళ్ళి శెట్టి గారిని తీసుకురండి రా అని చెప్పేసి ఆజ్ఞాపించగానే ఆ శెట్టి గారిని తీసుకొచ్చారు.
మహాప్రభు నాకే పాపం తెలియదండి, నా ఇంటికి దొంగతనానికి వచ్చినాడు, నా ఈ గోడ కూలిపి చచ్చిపోతే నా ప్రాణాలు తీయకండి మహాప్రభు అనేసి కాళ్ళ ఏళ్ళ పడినా సరే వినలేదు రాజుగారు. లేదు లేదు, ఇది ప్రాణానికి ప్రాణం, ఆ అబ్బాయికి అన్యాయం జరిగింది, తన కులవృత్తి చేసుకుంటుంటే మీ గోడ వచ్చి కూలిపోయింది, అంత నాసిరకంగా కట్టవలసిన పనేమొచ్చింది మీ గోడని అని చెప్పేసి రాజు అనగానే వెంటనే వరహాల శెట్టి, నాది కాదు తప్పు మహాప్రభు, ఆ గోడ కట్టిన మేస్త్రిదండి మహాప్రభు, మా నాన్నగారు కట్టించినప్పుడు ఆ కట్టిన మేస్త్రి అని చెప్పేసి అనగానే వెంటనే ఎల్ల మేస్త్రిని తీసిరంటాను. అంటే వరహాలు రావు శెట్టి గారు చిన్నప్పుడు అంటే ఆ చిన్నప్పుడు వయసులో ఉన్న మేస్త్రి కదా, అంటే వరహాలరావు గారికే 40 ఏళ్ళు వచ్చాయి అంటే ఆయన వయసు ఇంకెంత అయ్యి ఉంటది అంటే ఆల్మోస్ట్ చాలా ముసలివాడు, అంటే చాలా ముసలివాడు అనమాట, ఒక 80 ఏళ్ళు ఉంటాయి. వెళ్ళి తీసుకురండి అనగానే ఆ మేస్త్రిని తీసుకొచ్చి బాబా వణుకుపోతూ వణుకుపోతూ, బాబా నాదేం తప్పు లేదండి అయ్యా మహాప్రభు, ఆ రోజు నేను గోడ కడుతున్నప్పుడు నా ముందుగా ఒక అందమైన అమ్మాయి గాజులు పట్టీలు గలగల ఆడించుకుంటూ ఇటుగా ఒకసారి అటుగా ఒకసారి ఇటుగా ఒకసారి తిరుగుతూ ఉంటే నా గుండె జల్లుమని నేను ఎలా కట్టానో కూడా తెలియదండి అయ్యా ఆ గోడ, అందువల్లే ఆ గోడ అలా తయారైంది, ఆ తప్పు నాది కాదయ్యా, నాకు మరణశిక్ష విధించకండి అయ్యా అని చెప్పేసి అనగాన, అంటే నువ్వు గోడ కట్టేటప్పుడు ఆ అమ్మాయి తిరగడం వల్ల నీ ధ్యాస తప్పిందనమాట, అయితే ఇప్పుడు ఆ అమ్మాయి తప్పు, వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురండిరా, ఆ అమ్మాయికి మరణశిక్ష విధిందామని చెప్పేసి రాజుగారు ఆజ్ఞాపించగా, ఆ అమ్మాయి అప్పుడు వయసులో ఉందంటే వరహాల శెట్టికి 40 అంటే ఆ అమ్మాయి ఎంత వయసు ఉంటుంది, బామ్మ అయిపోయి ఉంటుంది. వెళ్ళి తీసుకురాగా బామ్మ వణుకుపోతూ వణుకుపోతూ వణుకుపోతూ, నువ్వు వయసులో ఉండేటప్పుడు వరహాలరావు శెట్టి గారి ఇంటి చుట్టూ ఇటు 2 సార్లు అటు 2 సార్లు గలగల ఆడించుకుంటూ వయ్యారంగా తిరిగేవట, అందువల్లే ఆ గోడ నాసిరకంగా కట్టడం వల్ల అది కూలిపోయి పాపం ఒక దొంగ కులవృత్తి చేసుకుంటున్న దొంగ ప్రాణం పోయింది, అందుకే నీకు మరణశిక్ష అని చెప్పేసి రాజు అన్నాడు. మరణశిక్ష వెయ్యాలంటే తీసుకురంటారా గండశిలని, ఈవిని అందులో పెట్టి తల నరికేద్దాం అని చెప్పేసి అంటే వెంటనే భటులు, మహారాజా ఇప్పటి వరకు మనం మరణశిక్షలు విధించలేదని మహారాజా, ఇప్పుడు మరణశిక్ష విధించాలంటే గండశిల కావాలి కదా రాజా, మన రాజ్యంలో లేదు అని అనగానే అయితే తీసుకురండి అని చెప్పేసి ఆజ్ఞాపించారు. ఈ లోపల ముసలిది, ఆ తప్పు నాది కాదండి అయ్యా, నన్ను అన్నిసార్లు తెప్పించుకున్న ఆ కంసాలోడిది, నేను అప్పుడు చోలీలు జుంకాలు చేయమని కంసాలోడికి బంగారం ఇచ్చాను, ఆ బంగారం వస్తువులు చేస్తున్నానని చెప్పేసి నన్ను రేపు రా, ఎల్లుండి రా, సాయంత్రం రా, మధ్యాహ్నం రా అని నన్ను తిప్పుతూనే ఉన్నాడయ్యా, దానివల్ల నేను ఇటు 2 సార్లు అటు 2 సార్లు ఇటు 3 సార్లు తిరిగానయ్యా, అంతే తప్ప గాని ఆ పాపం పుణ్యం నాకు కూడా తెలియదయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను వదిలిపెట్టండి అయ్యా అనేసి వణికిపోతున్న గొంతుతోటి ముసలిది ప్రాధేయపడింది. అంటే నువ్వు అలా అన్నిసార్లు తిరగడం వల్ల ఆ మేస్త్రి గుండె జారిపోవడానికి, ఆ గోడ సరిగ్గా కట్టకపోవడానికి కారణం ఆ బంగారం వాడు అనమాట, ఆ కంసాలు అనమాట, తీసుకురంటారు కంసాలని అని చెప్పేసి ఆజ్ఞాపించాడు. ఆ కంసాలే కూడా అప్పట్లో వయసులో ఉన్నాడంటే ఇప్పుడు ఇంకా ముసలోడు, అంటే శెట్టి గారి ముసలైపోయాడు, అంటే శెట్టి గారి చిన్నతనంలో జరిగింది ఇదంతా. శెట్టి గారి 40 ఏళ్ళు వచ్చేసాయంటే వాళ్ళ వయసు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆ బంగారం కంసాలు అతను తీసుకొచ్చి ప్రవేశపెట్టి నీవు బంగారం సమయానికి తనకి చేసి ఇవ్వకపోవడం వల్ల, నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి వయ్యారాలతో నడ్డం వల్ల, ఆ మేస్త్రిని చూడడం వల్ల, నాసిరకంగా గోడ కట్టడం వల్ల కులవృత్తి చేసుకుంటున్న దొంగ ప్రాణాలు పోయాయి. దాని కారణంగా నీకు మరణశిక్ష విధిస్తున్నాను అని చెప్పేసి రాజు అనగానే, అయ్యా నన్ను మహాప్రభు నన్ను క్షమించండి అయ్యా, అప్పుడే తను అలా తిప్పడానికి కారణం ఒక పెద్ద డబ్బున్నోడు బాగా ఎక్కువ బంగారం తెచ్చి నాకు అర్జెంటుగా జుంకాలు, వడ్డానాలు, చోలీలు, మ్యాటీలు చెయ్యాలని చెప్పేసి ఆజ్ఞాపించారయ్యా. మరి డబ్బున్నోళ్ళ పని త్వరగా చెయ్యాలని కదండి అయ్యా, అతని పని చెయ్యకపోతే బాగోదు కదా, అందుకే కొంచెం ఆ డబ్బు ఆసక్తి చూపించేసరికి ఆయన పని చేశాను. ఈ లోపల తనని ఈ హంసని అటు ఇటు తిప్పాను, హంసరాణిని, అంతే తప్ప కానీ నా తప్పు లేదండి అయ్యా, ఆ డబ్బున్న మహాప్రభుదే అయ్యా, ఆ సేటు గారిదే అని చెప్పేసానుగా. అయితే నీ తప్పు లేదన్నమాట, అంటే నువ్వు లేటుగా ఆలస్యంగా ఇవ్వడానికి వస్తువులు ఆలస్యంగా ఇవ్వడం వల్ల, ఇతను వయ్యారంగా నడ్డం వల్ల, నిన్ను చూసి మేస్త్రి మనసు పారేసుకోవడం వల్ల, నాసిరకంగా గోడ కట్టడం వల్ల ఆ గోడ కూలి కులవృత్తి చేసుకున్న ఒక దొంగ ప్రాణాలు పోయాయి. అంటే నీ తప్పు కూడా లేదు, నీకు బంగారం ఇచ్చిన ఆ డబ్బున్న సేటుదే అని చెప్పేసి వెళ్ళి తీసుకురంట్రా ఆ సేటు గారిని, వెంటనే గండశిలలో పెట్టి అతని ప్రాణాలు తీయాలి అని చెప్పేసి అనగానే ఆ డబ్బున్న పెద్ద యజమాని ఎవరో కాదు, ఆ శెట్టి గారి, ఆ వరహాల శెట్టి గారి నాన్నగారే. ఎందుకని ఆ నాన్నగారు చనిపోయారు. అయితే ఆ నాన్నగారు చనిపోయారు కాబట్టి చుట్టూ తిరిగి మళ్ళీ శెట్టి గారి దగ్గరికి వచ్చింది. నువ్వే ఉన్నావు, ఆ ఇల్లు నువ్వే తీసుకున్నావు, అంటే మీ నాన్నగారు ఆనాడు నాసిరకంగా కట్టించినా సరే నువ్వు పడగొట్టించి బాగా కట్టించాలి, నీ మూలంగా ఒక కులవృత్తి చేసుకుంటున్నా ఒక దొంగ ప్రాణాలు పోయాయి అని చెప్పేసి వెంటనే నీ ప్రాణాలు తీసేస్తానని చెప్పేసి అనగానే, మహాప్రభు నన్ను క్షమించండి మహాప్రభు అనేసి అంత శెట్టి గారు మొరపెట్టుకున్నా సరే ఆ శెట్టి గారిని గండశిల దగ్గర తీసుకెళ్తే ఆ గండశిల బారు ఎంత ఉంది, ఆ శెట్టి గారు పుల్లలాగా మెడ ఎంత ఉంది. అదేమిటి ఇంత పెద్ద గండశిలకి మొదటిసారి బలిచ్చినప్పుడు ఆ మాత్రం ఏమాత్రం మెడ ఉన్నవాడిని కదా బలి ఇవ్వాలి, ఈ శెట్టి గారు ఏ కంటికి కనబడరే ఎలాగా అని చెప్పేసి ఆ తలతిక్క రాజు ఆలోచించాడు. అవునండి అయ్యా రాజుగారండి అని చెప్పేసి మంత్రి కూడా వత్తాసు పలికాడు. పలికి అయితే శెట్టి గారిని పక్కన పెట్టేశారు. అయితే ఆ గండశిలకి సరిపడగా తలకాయ ఉన్న వాడిని తీసుకురండి రా అని చెప్పేసి ఆజ్ఞాపించారు. మొత్తం రాజ్యంలో భటులు మొత్తం గాలించారు, ఎక్కడా లేరు అంత మెడున్న ఆ వ్యక్తి. ఎతగ్గా ఎతగ్గా ఈ శిష్యుడే కనిపించాడు. ఈ శిష్యుడు ఆ రాజ్యానికి వచ్చి సవగ్గా దొరుకుతున్నాయని పొంగళ్ళు అవి ఇవి నెయ్యప్పాలు అప్పాలు ఇవి అనుకుని తెగ తిని కొంచెం గుండ్రంగా బలిశాడు, మెడ కూడా లావైంది. ఇతనైతే గండశిలకి కరెక్ట్గా సరిపోతాడు అని చెప్పేసి ఆలోచించి తీసుకెళ్ళి ఇంక నరికేపోతుంటే, మహాప్రభు మా గురువు గారు చెప్తూనే ఉన్నారు, నేను వినలేదు, ఇలాంటి పిచ్చోళ్ళ రాజ్యంలో అసలు ఉండొద్దని చెప్పేసి అన్నారు, నేనే వినలేదు, వస్తువులన్నీ సవగ్గా వస్తున్నాయి కదా తినేసి హాయిగా ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఉన్నాను మహాప్రభు అని చెప్పేసి అలా పరిపరి విధాలుగా బాధపడి వెంటనే గురువుగారిని తలుచుకొని గురువుగారు వచ్చారు. వచ్చి ఈ ఇంకా రెడీ చేసేసారు తలను నరికేయడానికి. వెంటనే గురువుగారు వచ్చి, నేనంటే నేను, నేను ముందు నా ప్రాణం త్యాగం చేస్తానని గురువుగారు, లేదు నేను త్యాగం చేస్తానని ఇద్దరు నేనంటే నేను, నేనంటే నేను, నేనంటే నేను కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటే ఇంతలో ఆ రాజుగారు మంత్రి గారు చూస్తున్నారు, ఎందుకు ఇలా ప్రాణత్యాగానికి కూడా ఇలా కొట్టుకుంటున్నారు, నేను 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 నేనని, అసలు ఏంటో కనుక్కుందామని చెప్పేసి వాళ్ళని పిలిపించారు. పిలిపించి, మహామేధావులు మహాజ్ఞానులు మీరు, ఎందుకు మీ శిష్యునికి మేము మరణశిక్ష విధిస్తే మీరెందుకు నేనంటే నేను అనేసి మరణశిక్షకి ఆ గండశిలకి బలైపోవడానికి చూస్తున్నారు అని చెప్పేసి ఆ రాజు అడగా, అది కాదు మహారాజా, ఈ గండశిల మొదటగా ప్రాణం తీసుకుంటుంది, మొదటి ప్రాణత్యాగం చేసిన వాళ్ళు రాజుగాను, రెండోసారి ప్రాణత్యాగం చేసిన వాళ్ళు మంత్రిగాను పుడతారండి, పుట్టి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తారు, అందుకే నేనంటే నేను, నేనంటే నేనని కొట్టుకుంటున్నాం అని చెప్పేసి ఈ రాజుగారుతో అనగానే రాజుగారే ఇంకా సంబరపడిపోయారు. ఇదేంటి, మేము వచ్చే జన్మలో కూడా ఈ రాజ్యాన్ని మేమే పరిపాలించవచ్చు, ఏమంటాం మంత్రి గారు, నేను ఫస్ట్ వెళ్తాను, మీరిద్దరు రండి, మీరు వెనకాతలు రండి అనగానే ఇంక మంత్రి ఇంకా సంబరపడిపోయారు. మహారాజా, ప్రాణత్యాగంలో కూడా నన్ను తోడుగా తీసుకెళ్తున్నారు మీరు, వచ్చే జన్మలో కూడా మనం పుట్టి వెంటనే ఈ రాజ్యాన్ని పరిపాలిద్దాం, మీరు రాజుగాను నేను మంత్రిగాను, మనం ఎలా వెళ్ళామనుకోండి మనల్ని వాళ్ళు చంపరు, అందుకే బలివ్వరు, అందుకే మన ఇద్దరం ఇలా గుడ్లు మూసేసుకొని నేను ఆజ్ఞాపిస్తాను, ఇద్దరు వ్యక్తులు వస్తారు, వాళ్ళని శిరస్సు ఛేదించమని నేను చెప్పేస్తాను, ఆ ముసుగులు వేసుకొని ఆ గురు శిష్యుల వేషం మనం వేసుకొని వెళ్దాం అని చెప్పేసి ఆ రాజు తలతిక్కల రాజు కదా అనగానే ఈ మంత్రి కూడా ఒప్పేసుకొని ఇంకా తెల్లారింది అలాగా ఆజ్ఞాపించాడు. ఈ రాజుగారు కూడా గురువుగారి వేషం మంత్రి శిష్యుని వేషం వేసుకొని నల్లగుడ్డ కప్పేసుకొని వెళ్ళారు. అక్కడ రాజుగారు వెళ్ళి మెడెట్టేసరికి నరికేశారు, ఇంకా మంత్రి గారు వెళ్ళి మెడెట్టేసరికి నరికేశారు. ఇంకేముంది, ఇలా గుడ్డలు తీర్చేసరికి రాజుగారు మంత్రి గారు, అయ్య బాబోయ్ రాజుగారు మంత్రి గారు ప్రాణాలు పోయాయి, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి, ఇంకా రాజు లేని రాజ్యం ఎలా ఉంటది, అల్లా కల్లోలంగా ఉంటది, చిన్న భిన్నంగా ఉంటది. అప్పుడేమో మంత్రులు రాజులు అందరూ పరుగో పరుగునో ఆ గురు శిష్యుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మహా గురువు గారండి, ఏటండి ఇలా చేశారు, మీరు ఏదో చెప్పారు, దానివల్ల మా రాజుగారు మంత్రి గారు ప్రాణాలు పోయాయి, ఏం చెప్పారు మహాప్రభు అని చెప్పేసి పరిపరి విధాలుగా ఇప్పుడు ఏం చేయమంటారు, మా రాజ్యానికి ఎవరు దిక్కు అని చెప్పేసి పరిపరి విధాలుగా ఆ బతిమలాడగా అప్పుడు ఆ గురు శిష్యులని అన్నారు. ఆలోచించి ఆ గురువు గారు రాజుగాను ఆ శిష్యుడు మంత్రిగాను అక్కడే ఉంటూ ఆ పగలని రాత్రిగాను రాత్రి పగలగాను మార్చేసిన ఆ అస్తవ్యస్తమైన ఆ రాజ్యాన్ని మళ్ళీ యథాస్థానంలోకి మార్చి ఎంతో సుభిక్షమానంగా ఆ గురువు ఆ శిష్యులు పరిపాలించారన్నమాట. ఇది ఈ స్టోరీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.